అందరికీ నమస్కారం అండి ఓం నమ వాయ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రమ ముందుగా నేటి పంచాంగం నెల నవంబర్ నెల తేదీ ముప్పైయో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తిది చతుర్దశి నక్షత్రం విశాఖ కరణం శకుని చతుష్పద పక్షం కృష్ణపక్షం యోగం అతిగంట రోజు శనివారం జన్మరాశి రాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషం నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం ఆరు గంటల యాభై ఐదు నిమిషం నుండి ఏడు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంటుంది మరలా ఏడు గంటల ముప్పై ఏడు నిమిషం నుండి ఎనిమిది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల ముప్పై రెండు నిమిషం నుండి పది గంటల యాభై ఒక్క నిమిషం వరకు ఉంటుంది యమగండం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషం నుండి రెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశ తూర్పు అనగా తూర్పుపై ప్రయాణం చేయడం నిసిద్ధం శ్రీ దుర్గాదేవి జ్యోతిష్య ఆలయం ద్వారా జ్యోతిష్యం చెప్పబడిను ప్రేమించిన వారు దూరం అవటం భార్యాభర్తల మధ్య గొడవలు విడాకులు కోర్టు సమస్యలు స్త్రీ మరియు పురుష వసీకరణం ధనం మరియు బిజినెస్ సమస్యలు వివాహం ముడి పడకపోవడం చెడు ప్రయోగ నివారణ మొదలుగు ఏ విధమైన సమస్యలు ఉన్నా గురూజీ గారి చేత పరిష్కారం చెప్పబడును అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును నమ్మకంతో ఈ గారికి ఫోన్ చేయండి మీ సమస్య తక్షణమే పరిష్కారం కాగలదు ఈ గురూజీ ఫోన్ నెంబర్ వచ్చి నైన్ ఫైవ్ వన్ ఫైవ్ ఫోర్ వన్ ఫోర్ వన్ టూ ఫైవ్ నమ్మకంతో కాల్ చేయండి నవంబర్ నెల ముప్పై తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శనివారం నాడు తులారాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ను క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా తులారాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి చిత్తానక్షత్రం మూడు నలుగు పదములు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పదములు ఉంటాయి తులారాశివారికి శనివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం తులారాసవారికి శనివారం నాడు పెద్దవారు తమ అదనపు శక్తిని మంచి సానుకూల ఫలితాలను రాబట్టడానికి కూడగట్టాల్సిన అవసరం ఉన్నది మీరు పర్యావరణానికి సంబంధించి మదుపు చేస్తే తప్పక లబ్ధిని పొందుతారు దూర ప్రాంతం నుండి అనుకోని వార్త కుటుంబం అంతటికీ ఉద్వేగాన్ని కలిగించేది కావచ్చును ఈ అద్భుతమైన రోజున మీ ఫిర్యాదులు కోపతాపాలన్నీ చేత్తో తీసేసినట్టుగా మాయమవుతాయి కుటుంబ అవసరాలు తీర్చే క్రమంలో మీ కొరకు మీరు విశ్రాంతి తీర్చుకోవటం మర్చిపోతారు కానీ ఈరోజు మీరు మీ కొరకు కొంత సమయాన్ని కేటాయిస్తారు మరియు మీరు కొత్త అలవాట్లను అలవాటు చేసుకుంటారు మీ జీవిత భాగస్వామితో రోజంతా చాలా సంతోషంగా ఆనందంగా గడపబోతున్నారు ఈ రోజు మంచి వ్యక్తిత్వం కలవారి యొక్క ఆత్మకథలు చదవటం వల్ల మీరు మీ యొక్క ఆలోచనలను ఆశయాలను దృఢపరుచుకుంటారు గలను అనుకుంటేనే ఎవరికైనా దేనినైనా వాగ్దానం చేయండి కొత్త ఆలోచనలను పరీక్షించడానికి సరైన సమయం మొత్తం మీద ఆరోగ్యం బాగుంటుంది కానీ ప్రయాణం మాత్రం మీకు అలసటను ఒత్తిడికి కారకంగానూ అవుతుంది ఆర్థిక సంబంధ సమస్యలు ఈరోజు తొలగిపోతాయి మీరు ఆర్థిక ప్రయోజనాలను పొందగలరు కుటుంబ సభ్యుల సమావేశం మీకు ఆకర్షణీయమైన ప్రముఖ స్థానాన్ని కల్పిస్తుంది మాతుగా జరిగే కొన్ని విషయాలు మిమ్మల్ని అయోమయానికి గురి చేయగలదు ఈరోజు గులాబీల పరిమళాలు మిమ్మల్ని ముంచెత్తనున్నాయి ప్రేమ తాలూక పారవస్యాన్ని అనుభూతి చెందండి ఈరోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి ఈ రోజు మదుపు చేయడం మానాలి కుటుంబ సభ్యుల సరదా తత్వం వల్ల ఇంట్లో వాతావరణం తేలికవుతుంది తప్పుడు సమాచారము లేదా సందేశం మీ రోజుని డల్గా చేయవచ్చు మీలో విశ్వాసం పెరుగుతుంది అభివృద్ధి కానవస్తుంది మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించడం టీవీ చూడటం ద్వారా వృధా చేస్తారు ఇది మీ జీవిత భాగస్వామికి చికాకు తెప్పిస్తుంది ఎందుకనగా వారితో సమయాన్ని గడపకపోవటం వల్ల వారికి కోపం వస్తుంది ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామిని అపార్థం చేసుకుంటారు దాంతో ఈ రోజంతా మూడీగా మారుతారు మీకు నచ్చిన వారితో కొంతసేపు గడిపి పరస్పరం తెలుసుకోవడానికి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి డబ్బు ప్రేమ కుటుంబం గురించి ఆలోచించటం మాని ఆధ్యాత్మికంగా మీ యొక్క ఆత్మ సంతృప్తి కొరకు ఆలోచించండి ఈరోజు మీ జీవిత భాగస్వామి మీకు తనలోని అద్భుతమైన కోణాన్ని చూపించి ఆనందిస్తారు ఇతరుల విజయాలను పొగడడం ద్వారా ఆనందిస్తారు చికాకును అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందడంతో ముగింపుకి వచ్చేలాగా ఉన్నాయి మీ స్నేహితుల ద్వారా ముఖ్యమైన ఒప్పందాలు చేసుకుంటారు మీ లవర్ నుండి దూరంగా ఉండవలసి రావడం నిజంగా చాలా కష్టం సహ ఉద్యోగులు సీనియర్లు పూర్తి సహకారం అందించడంతో ఆఫీసులో పని త్వరతగతనం అవుతుంది ఈరోజు మీ చేతుల్లో ఖాళీ సమయం చాలా ఉంటుంది మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు మంచి తినబండరాలు లేదా ఒక చక్కని కౌగలింత వంటి మీ జీవిత భాగస్వామ్య తాలూకా చిన్న చిన్న కోరికలను మీరు గనుక ఈరోజు పట్టించుకోలేదంటే తను గాయపడవచ్చు హై ప్రొఫైల్ కళ అంటే గొప్ప గత చరిత్ర కలవారిని కలిసినప్పుడు బెరుకుగా మారిపోయి ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి మీరు చేసిన పాత పెట్టుబడులు లాభదాయకమైన రాబడిని ఆఫర్ చేస్తున్నందున పెట్టుబడి తరచుగా మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుందని ఈరోజు మీరు అర్థం చేసుకుంటారు మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని ధ్యాస్ను కేటాయించండి మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి వారితో చెప్పుకోదగినంత సమయాన్ని గడపండి ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి మీ ప్రేమబంధం అద్భుతంగా మారుతుంది దాన్ని అనుభూతి చెందండి మీరు ఈరోజు మీ యొక్క సంతానమునకు సమయం యొక్క విలువ గురించి మరియు దానిని ఎలా సద్వినియోగించుకోవాలో మీరు సలహాలు ఇస్తారు మీరు మీ భాగస్వామి ఈరోజు ఓ అద్భుతమైన వార్తను అందుకుంటారు సృజనాత్మకత కలిగిన అలవాట్లు మీకు విశ్రాంతినిస్తాయి ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు బంధువులతో మీరు గడిపిన సమయం మీకు బహు ప్రయోజనకరం కాగలదు ప్రధానం అయిన వారికి వారి ఫియాన్సీని సంతోషకారకంగా పొందుతారు ఆఫీస్లో ఎవరితోనైనా మాట్లాడేందుకు మీరు చాలా కాలంగా ఎదురు చూస్తూ కనుక ఉన్నట్లయితే ఆ మంచి రోజు ఏ రోజే కానున్నది కొన్ని అనివార్య కారణముల వల్ల మీరు ఆఫీస్ నుండి తొందరగా వెళ్ళిపోతారు దీనిని మీకు అనుకూలంగా మార్చుకుని కుటుంబంతో కలిసి పిక్నిక్కి లేదా అలా సరదాగా బయటకు వెళ్తారు వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈరోజు మీకు తెలిసొస్తుంది మీ సానుకూలతావాదంతోనూ మీపై మీకు గల నమ్మకంతోనూ ఇతరులను మెప్పించగలరు ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల మీరు బహుకాలంగా చెల్లించని బకాయిలు బిల్లుల్లో చెల్లింపు చేయడానికి వీలు కల్పిస్తుంది బంధువులతో బంధాలను అనుబంధాలను పునరుద్ధరించుకోవలసిన రోజు కళలు రంగస్థలం సంబంధిత కళాకారులకు వారి కళను ప్రదర్శించడానికి ఎన్నెన్నో కొత్త అవకాశాలు వస్తాయి సమయం ఎల్లప్పుడూ పరిగెడుతూ ఉంటుంది కాబట్టి తెలుగుతో మీ సమయాన్ని వాడుకోండి మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి అదే ఆధ్యాత్మికతకు ప్రాథమిక అర్హత మనసే జీవితానికి ప్రధాన ద్వారం మరి మంచి లేదా చెడు ఏదైనా మనసు ద్వారానే కదా అనుభవానికి వచ్చేది అదే జీవితంలోని సమస్యలను పరిష్కరించగలదు ప్రకాశింప చేయగలదు దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్లలో మదుపు చేయాలి సాయంత్రం కోసం గాను ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి ఆ విధంగా దానిని వీలైనంత రొమాంటిక్గా చేయడానికి ప్రయత్నించండి కొంతమందికి వ్యాపారం విద్య అనుకూలిస్తాయి ఒంటరిగా సమయం గడపడం మంచిది కానీ మీ మనసులో ఉన్న విషయాలు ఆందోళనకు గురిచేస్తాయి కాబట్టి మీరు అనుభవం ఉన్న వారిని సంప్రదించి వారితో సమస్యలను చెప్పుకోండి చాలా కాలంగా మీరు గనక శాపగ్రస్తంగా గడుపుతూ ఉంటే ఈరోజు మీరెంతో ఆనందంగా గడపబోతున్నారని తెలుసుకోండి తొలినాటి ప్రేమ తిరిగొచ్చేలా మీ భాగస్వామి ఈరోజు రివైండ్ బటన్ని నొక్కనున్నారు తిదండం విజయంలాగే చేతికి అందుబాటులో ఉన్నట్లే ఉంటుంది ఈరోజు బయటకు వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి ఇది మీకు కలిసి వస్తుంది మీ ఆహ్లాదకరమైన ప్రవర్తన కుటుంబ జీవితాన్ని ప్రకాశవంతం చేస్తుంది కొద్దిమంది మాత్రమే అటువంటి చిరునవ్వుతో ఒకరు నిలబెట్టేయగలరు జీవితంలో బాగా స్థిరపడిన వారు మీ భవిష్యత్తు ధోరణి గురించి మంచి జడ్డలు చెప్పగలిగిన వారితోనూ కలిసి ఉండండి మీరు ఇతరులతో కలిసి గోషప్ గురించి మాట్లాడకండి ఇది మీ యొక్క పూర్తి సమయాన్ని వృధా చేస్తుంది ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీ పట్ల ఎంతో శ్రద్ధ కనబరుస్తారనిపిస్తుంది తులారాసవారికి శనివారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి తులారాసవారికి శనివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఐదు పరిహారం వచ్చి పాలు మరియు పెరుగుతూ అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాల్ని ఆస్వాదించండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఎకౌంట్ ని క్లిక్ చేయండి